కొత్తగూడెం ఎస్పీ ఎదుట లొంగిపోయిన మావోయిస్టు ఏరియా కమిటీ మెంబర్లు లొంగిపోయారు. ఓఎం బోధు అలియాస్ లోకేష్ మదన్, పోడియం రామే అలియాస్ శిల్పాలకు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో పలు హింసాత్మక ఘటనలో ప్రమేయమున్నట్లు ఎస్పీ తెలిపారు. 2014లో ఏరియా డివిజన్ కమిటీ సభ్యుడిగా ఓఎం బోధు వ్యవహరించినట్లు తెలిపారు. ఓఎం బోధుపై 90 కేసులు, పోడియం రామేపై 67 కేసులున్నట్లు తెలిపారు. ఇక 2024లో ఓఎం బోధుతో పోడియం రామేకు వివాహం కాగా గత కొంతకాలంగా అజ్ఞాతంలో ఉన్నట్లు తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రజనీకాంత్ ఫోన్లో అందుబాటులో ఉన్నారు. రజనీకాంత్, చెప్పండి.
షహీదా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులతో పాటు మహారాష్ట్ర సంబంధించిన స్పెషల్ పార్టీ పోలీసులు నిన్న కొత్తగూడెంలో లొకేషన్ పార్టీ నిర్వహిస్తుండగా, వాహనాల సెర్చింగ్ చేస్తుండగా బస్టాండ్ సమీపంలో మావోయిస్టు దంపతులు, మహారాష్ట్ర క్యాడర్ సంబంధించిన ఇద్దరు మావోయిస్టు దంపతులు అరెస్ట్ చేశారు. వారికి సంబంధించింది దాదాపు నిన్న ఎస్పీ కూడా రోహిత్ రాజు పూర్తి వివరాలు కూడా వాళ్ళ ఇద్దరికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. మహారాష్ట్రతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఓఎం బోధు మరియు ఓఎం బోధుతో పాటు శిల్ప ఇద్దరు కూడా మహారాష్ట్ర క్యాడర్ సంబంధించిన గడ్చిరోలి, దక్షిణ బస్తర్ సంబంధించిన దక్షిణ గడ్చిరోలి ఏరియాలో కీలక మావోయిస్టులుగా ఉన్నారు. కేంద్ర ఒకళ్ళు రాష్ట్ర కమిటీ సభ్యులు కాక మరొకళ్ళు డివిజన్ కమిటీ సభ్యులుగా ఉన్నారు. వీరిద్దరు కూడా పలు హింసాత్మక ఘటనలతో పాటు పలువురు పోలీసులను హతమార్చిన ఘటనలో వీళ్ళు కీలక సభ్యులుగా ఉన్నారు. వీళ్ళు సంబంధించింది మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో పోలీసులు కూడా వీళ్ళ కోసం గత కొంతకాలంగా చర్చ చేస్తున్న పరిస్థితి. ఇటీవల కాలంలో ఛత్తీస్గఢ్ తో పాటు మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దులో ఉన్న అటవీ ప్రాంతాల్లో పూర్తిగా నిర్బంధం పెరగడంతో వీళ్ళంతా అక్కడి నుంచి దశల వారీగా మహారాష్ట్ర సరిహద్దు గడ్చిరోలి జిల్లా సరిహద్దు అటవీ ప్రాంతం నుంచి ఇటు ఛత్తీస్గఢ్ లోని దక్షిణ బస్తర్ ప్రాంతం నుంచి ఇటు తెలంగాణ పరిధిలోకి రావడం జరిగింది. సేఫ్ జోన్ లోకి చేరుకున్నాం అనుకున్న ఓఎం బోధు, దాంతో పాటు శిల్పాలు ఇద్దరు కూడా నిన్న తాజాగా పోలీసులు పట్టుబట్టడంతో మాత్రానికి ఒకంత వాళ్ళ వివరాలు కూడా పూర్తి వివరాలు తెలియజేశారు. దానికి సంబంధించింది కూడా ఇప్పుడు బోయం ఓదు 2009లో దక్షిణ గడ్చిరోలిలో డివిజన్ లో గడ్చిరోలిలో పార్టీ మావోయిస్ట్ పార్టీలో చేరాడు. 2014లో ఏరియా డివిజన్ కమిటీ సభ్యుడిగా ఆయన పదోన్నతి పొందాడు. ఆ తర్వాత కూడా పలు హింసాత్మక ఘటనలో ఆయన పాల్గొన్నాడు, కీలక పాత్రగా పోషించాడు. ఓఎం బోధుపై మహారాష్ట్రతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సుమారు 90 పైగా కేసులు కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఈ కేసులలో కూడా పలువురు పోలీసు అధికారులు కూడా మట్టుబెట్టిన పరిస్థితులు, దాంతోపాటు పలు హింసాత్మక ఘటనలు, ఆ బ్రిడ్జిలు పేల్చివేయటం, దాంతోపాటు సెల్ టవర్లు పేల్చేయటం ఘటనలో కూడా కీలక సూత్రధారిగా పాల్గొన్నాడు. దాంతోపాటు సంబంధించి 2018లో మావోయిస్ట్ పార్టీలో శిల్ప అలియాస్ శిల్ప కూడా జాయిన్ అయింది. ఆమె కూడా గడ్చిరోలిలో డివిజన్ లో పనిచేస్తుంది. ఆ తర్వాత 2024లో ఓఎం బోధుతో శిల్పాకి ఇద్దరికి వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత ఇటీవల కాలంలో దాదాపు 2 సంవత్సరాలు గడిచిన 2 సంవత్సరాలుగా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లో కూడా పూర్తిగా మావోయిస్ట్ పార్టీపై నిర్బంధం పెరగడం, ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా అణచివేసే ధోరణితో మాత్రం వాళ్ళపై ఉక్కుపాదం మోపడం, సిఆర్పీఎఫ్ దళాలతో మాత్రం పూర్తిగా రెక్కీ నిర్వహించడం, ఆ డ్రోన్ల సహాయంతో మావోయిస్టుల కదలికలను కూడా పూర్తిగా వేరువేస్తుండటంతో మాత్రం వీళ్ళంతా సేఫ్ జోన్ లోకి రావడం జరిగింది. నిన్న కొత్తగూడెం బస్టాండ్ సమీపంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా కొత్తగూడెం వన్ టౌన్ పోలీసులకు, మహారాష్ట్ర పోలీసులకు వీళ్ళిద్దరు ఓఎం బోధు, శిల్ప ఇద్దరు చిక్కడం జరిగింది. వీరిపై ఇద్దరిపై కూడా సుమారు 157 పైగా పలు హింసాత్మక ఘటనలు, పలు పోలీసు అధికారులను చంపిన ఘటనలో కేసులు నమోదై ఉన్నట్టు కూడా కొత్తగూడెం ఎస్పీ తెలుపుతున్న పరిస్థితి. ఇప్పటికైనా మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే తెలంగాణ సరిహద్దు ప్రాంతంలోకి రావాలనుకుంటే వచ్చి పోలీసుల ఎదుట లొంగిపోండి, జనజీవన స్రవంతిలో కంపల్సరీ కలవాలి, జనజీవన స్రవంతితో కలిసి ప్రభుత్వం ఇచ్చే రాయితీలను తీసుకొని ప్రభుత్వానికి సహకరించాలంటూ మాత్రం వారు కోరుతున్న పరిస్థితి తాజాగా ఉంది.
Right, thank you Rajinikanth.